హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SRIKALA VLOG. ఇవాళ అయితే ఆడబిడ్డ నిధి పథకానికి అయితే సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎన్నికల్లో మేనిఫెస్టో ఇచ్చిన వంటి హామీల ప్రకారం ప్రతి నెల కూడా 1500 రూపాయలు అండ్ సంవత్సరానికైతే 18,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే జరిగింది కదా, మరి 18,000 రూపాయలు పథకానికి ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వం ప్రారంభించలేదు. ఇలా ప్రారంభించకపోవడంతో చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఇప్పటి వరకే మహిళలకు 3 పథకాలను అయితే విడుదల చేసింది. కేవలం మహిళల కోసమే ముఖ్యంగా చూసుకుంటున్నట్టయితే మనకు మొట్టమొదటిగా 3 సిలిండర్ల పథకాలను తీసుకురావడం జరిగింది. మహిళలకు సంబంధించిన రెండో పథకం తీసుకుంటే తల్లికి వందనం పథకానికి తీసుకురావడం జరిగింది. ఇంకా మూడో పథకం చూసుకున్నట్టయితే సౌకర్యం కలిగించడం జరిగింది. ఇలా 3 పథకాలు ఇప్పటికే మహిళల కోసమే చేయడం జరిగింది. టీడీపీ ఏపీ రాష్ట్రం తాజాగా మనకు ఈ యొక్క నాలుగవ పథకానికి అనే ఆడబిడ్డ పథకం అనే పథకం ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంటుంది. మరి ఆడబిడ్డ పథకం నిధి ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా కొన్ని పనులైతే చేసుకోవాలి. ముఖ్యంగా ఇవన్నీ చేసుకుంటేనే మీకు ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, అలాగే ఎక్కడ అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చెప్తానండి. మీరైతే ఎక్కడ స్కిప్ అయితే చెయ్యకండి, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉండేటువంటి SSC, ST, SC, BC, minority ఉన్న వారందరికీ సంబంధించిన మహిళలు అందరికీ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఇస్తామని చెప్తుంది ఏపీ ప్రభుత్వం. గతంలో అన్ని కులాల వారికి అయితే ఇస్తామని చెప్పేసింది. కానీ ఇప్పుడు జనరల్ వారి సంబంధించి కేటగిరీ అంటే ఓసీకి సంబంధించిన వేరే పథకం ఇస్తామని చెప్పేసింది ఏపీ ప్రభుత్వం. కేవలం ఇక్కడ పథకం ఏఎస్ఎస్సి, ఎస్టీ, బీసీ, మైనారిటీ అలాగే బీసీ వాళ్ళకు మాత్రమే 18 నుంచి 60 సంవత్సరాల వరకు లోపు వయసు గల వారికి మహిళలకు ఆడబిడ్డ నిధి పథకానికి అమలు చేయడం జరుగుతుంది అని చెప్పారు.
అని చెప్పారు. మరి ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీకు కొన్ని అర్హతలు ఉండేలా, ఈ అర్హతలు ఉంటేనే ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతారని. మరి ఆ అర్హతలు ఏమిటి అంటే ఈ వీడియోలో తెలియజేస్తాను. మనము ముఖ్యంగా అనర్హుల గురించి మాట్లాడుకుందాం, తెలుసుకుందాం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో 18 నుంచి 16 వయసు గలవారు ఉన్నటువంటి వయసు గలవారు మహిళలకు అర్హులు కాబట్టి వయసు వంటి మహిళలు ఖచ్చితముగా వయసు చూసుకోవాలి. మనము చూసుకున్నట్లయితే మీరు కరెంటు బిల్లు సంవత్సరంలో ఏదో ఒక నెల 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఉన్నట్లయితే ఈ పథకాన్ని అనేది అనర్హులు. ఇంకొకటి చూసుకున్నట్లయితే 4 చక్రాల వాహనం కూడా ఉండకూడదు, అంటే కారు ఇలాంటివి ఉండకూడదు. అప్పుడే మీకు ఈ పథకం రాదు, ఉన్నట్లయితే రాదు. అదేవిధంగా 13 ఎకరాల ఫ్లాట్ ఉంటే ఈ పథకం రాదు. ఈ ప్రభుత్వం అయితే చెప్పేసింది రాదని. ఇంకొకటి చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు, అదే పన్ను కడుతుంటే ఈ పథకం రాదు. ఇంకా మున్సిపాలిటీ 1000 చదరపులు అడుగుల ఉన్న స్థలం ఫ్లాట్ ఉన్నా రాదు. అలాగే ప్రభుత్వం ఉద్యోగాలు, గ్రామ సచివాలయంలో అలాంటి 10,000 కానీ 12,000 కానీ జీతం తీసుకుంటున్నటువంటి అయితే ఉంటారు కదా కార్యకర్తలు, లేదా అంగన్వాడీ కార్యకర్తలు కానీ ఇలా ఉంటే ఈ పథకం మరి అలా ఉన్నారో ఈ పథకం అయితే వర్తించదు అని చెప్పేసింది ఏపీ ప్రభుత్వం. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న ఆడబిడ్డ నిధి అనే పథకం లబ్ధి పొందాలంటే లబ్ధి పొందలేరు. ప్రభుత్వం ఇలా క్లారిటీగా చెప్పేసింది. మరి ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటే చెక్ చేసుకోండి ఉన్నాయో లేదా. ఒకవేళ ప్రాబ్లమ్స్ అంటూ ఉన్నాయి అంటే మీరు ఏం ఇబ్బంది పడద్దు. మీరు వెరిఫికేషను అప్లై ఇలాంటి ఆన్లైన్లో చేసుకోండి. అలాగే ఇలాంటి పథకాన్ని లబ్ధి పొందుతారు. ఇవన్నీ ఇలాంటి వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.